Hi, welcome to TELUGU GURU YouTube channel. కేంద్ర ప్రభుత్వం వృద్ధులకు ఆర్థిక భరోసాని కల్పించాలనే ఉద్దేశంతో మరో కొత్త పథకాన్ని తీసుకుని వచ్చింది. ఈ పథకం ద్వారా వృద్ధులకి నెలకి 5,000 రూపాయల పెన్షన్ని అందించనుంది. ఈ పథకానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. ఈ వీడియోకి 100 లైక్స్ అనేవి టార్గెట్గా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇచ్చే ఈ లైక్స్ అనేవి ఇలాంటి మరింత జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని అందరికంటే ముందుగా మీకు అందించడానికి మాకు సపోర్ట్లా పనిచేస్తుంది. కొత్త వారు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయగానే ఆల్ అనే మరో ఆప్షన్ వస్తుంది. ఈ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోగానే మన ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. సీనియర్ సిటిజన్స్ వృద్ధాప్యంలో హాయిగా బతకడానికి కేంద్ర ప్రభుత్వం కొన్ని కొత్త పథకాలని తీసుకొని వచ్చింది. అందులో వరిష్ట పెన్షన్ బీమా యోజన పథకం కూడా ఒకటి. ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రారంభించిన ఈ పెన్షన్ పథకం 60 సంవత్సరాలు పైబడిన సీనియర్ సిటిజన్ల కోసం రూపొందించడం జరిగింది. ఈ స్కీమ్లో నెలకు కనీసం 500 నుంచి గరిష్టంగా 5,000 రూపాయలు పెన్షన్ పొందవచ్చు. ఈ వరిష్ట పెన్షన్ బీమా యోజన పథకం కాలపరిమితి 15 సంవత్సరాలు. ఇది 10 సంవత్సరాల వరకు సంవత్సరానికి 8% హామీ వడ్డీ రేటుతో హామీ ఇచ్చిన పెన్షన్ను అందిస్తుంది. ఎల్ఐసి ఈ పెన్షన్ పథకాన్ని నిర్వహిస్తుంది. ఈ పథకంలో పెన్షన్ను నెలకోసారి తీసుకోవచ్చు, లేదా వీలును బట్టి డబ్బులను 3 నెలలకు ఒకసారి కానీ, 6 నెలలకు ఒకసారి కానీ, 12 నెలలకు ఒకసారి కూడా తీసుకోవచ్చు. అయితే డిపాజిట్ చేసిన మొత్తాన్ని బట్టి పెన్షన్ ఎప్పుడు తీసుకోవాలన్నది ఆధారపడి ఉంటుంది. అలాగే పెన్షన్ నేరుగా బ్యాంకు ఖాతాకే ట్రాన్స్ఫర్ అవుతుంది. అయితే డిపాజిట్ చేసిన మొత్తాన్ని దంపతులకు తీవ్ర అనారోగ్యం చేస్తే తప్ప 15 ఏళ్ల వరకు వెనక్కి తీసుకునే వీలు లేదు. 15 సంవత్సరాల గడువుకు ముందు డిపాజిట్ దారుడు ఉపసంహరించుకుంటే డిపాజిట్ చేసిన మొత్తంలో 98% తిరిగి ఇస్తారు. అదే గడువుకి ముందు డిపాజిట్ దారుడు మరణిస్తే డిపాజిట్ చేసిన మొత్తాన్ని ఇస్తారు. అయితే డిపాజిట్ చేసిన 3 సంవత్సరాల తర్వాత డిపాజిట్ మొత్తంలో 75% అప్పుగా తీసుకునేందుకు వీలు ఉంటుంది. అలాగే వరిష్ట పెన్షన్ బీమా యోజన పథకంలో 6,66,665 రూపాయల కంటే ఎక్కువ డిపాజిట్ చేయడానికి వీల్లేదు. ఈ స్కీమ్లో చేరడానికి ఎల్ఐసి ఏజెంట్ను కలిసి ఈ స్కీమ్కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుని స్కీమ్లో జాయిన్ కావాల్సి ఉంటుంది. నెలకి 500 రూపాయల నుంచి 5,000 రూపాయల వరకు పెన్షన్ పొందాలనుకునే సీనియర్ సిటిజన్స్ మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి 1,00,000 రూపాయల నుంచి 6 లక్షల రూపాయల లోపు ఈ పథకానికి డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. మీరు డిపాజిట్ చేసిన అమౌంట్ను బట్టి మీకు ప్రతి నెల పెన్షన్ రావటం జరుగుతుంది. ఈ స్కీమ్కి సంబంధించి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.